హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మా ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఇలా అయితే బండ్ల మీద వెళ్తున్నాము, ఎందుకంటే అస్సలు బస్సులు ఖాళీలు లేవు.
బర్రీ. హాయ్. హాయ్.
సో ఒక 3 బండ్ల మీద అయితే స్టార్ట్ అయ్యాం. మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇగోండి, ఒక బండి మీద నేను, మా ఆడపడుచు, మా పిల్లకాయలు వెళ్తున్నాము. ఇంకో బండి మీద మా హస్బెండ్, మా తాతగారు, మా అల్లుడు, మా చిన్నోడు అందరు కలిపి ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, ఆల్రెడీ అందరూ వెళ్ళిపోయారు. సో రోడ్స్ అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. సో మేమైతే ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము.
మాతో వచ్చాడు.
ఇంకా ముందర మా చిన్నత్త, మా మామయ్య వీళ్ళందరూ వెళ్ళిపోయారు అనమాట. మేమైతే ఇలా అల్లరి చేసుకుంటూ సరదాగా వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి మా ఊరి దగ్గర ఎయిర్పోర్ట్ పనులు స్టార్ట్ అయ్యాయండి. ఇగోండి, ఇదే మా ఊరు ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఎయిర్పోర్ట్ దగ్గర భోగాపురం దగ్గర అండి మా ఊరైతే. సో మా ఊరే మేము వెళ్తున్నాము. ఇగోండి, ఎయిర్పోర్ట్ పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. మొత్తం రోడ్లన్నీ దుమ్ము ధూళి అన్నమాట. ఇగోండి చూసారా, కనిపిస్తుందా? ఇదంతా ఎయిర్పోర్టేనండి. చాలా స్టార్టింగ్ నుంచి దాదాపు 7 కిలోమీటర్ల వరకు ఇదే ఎయిర్పోర్ట్ పనులే అవుతున్నాయి. మొత్తం చూడండి, అది మీకు కనిపిస్తుందా లేదో నాకు తెలియడం లేదు. ఇదంతా చూడండి, మొత్తం ఎలా అయిపోయిందంటే డస్ట్ అయిపోయింది. మొత్తం రోడ్లన్నీ డస్ట్ డస్ట్గా ఉన్నాయి. ఎందుకంటే లారీలు అవన్నీ వెళ్తున్నాయి కదా, సో వర్క్ అవుతుంది కాబట్టి మొత్తం దుమ్ము ధూళితోటి నిండిపోయింది రోడ్స్ అన్నీని. మా ఊరైతే మేము వెళ్తున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం. మేము కలిసేది ఓన్లీ సంక్రాంతికి మాత్రమే. ఈ ఎయిర్పోర్ట్ రావడం వల్ల దాదాపు చాలా వరకు ఊర్లు కూడా తీసేశారు. కొన్ని ఊర్లు మాత్రమే ఉన్నాయి. అందులో మాది ఒక ఊరు. మా ఊరే చివరనమాట. ఎయిర్పోర్ట్ కరెక్ట్గా మా అమ్మవారి గుడి పక్క నుంచే గేట్ కూడా స్టార్ట్ అయ్యింది. ఎయిర్పోర్ట్ పక్కనే మా ఊరు. ఈ ఎయిర్పోర్ట్ పనులు స్టార్ట్ అవ్వడం కాదు కానీ మొత్తం మా ఊరు నిండా జనాలే ఉంటారండి. ఎయిర్పోర్ట్ జనాభాలు చూడండి, అదిగోండి ఎయిర్పోర్ట్ పనులు. మీకు జూమ్ చేసి చూస్తే మీకు కనబడుతుంది. ఆ చివరంతా ఎయిర్పోర్ట్ పనులే స్టార్ట్ అవుతున్నాయి. అదిగోండి అదిగోండి, చాలా వరకు అవుతున్నాయి. మొత్తం ఇది అంతా గేట్ అనమాట, ఎయిర్పోర్ట్ గేట్. భారీ గేట్స్ లాగా పెట్టారు, ఎందుకంటే లోపలికి ఎవరు వెళ్ళకుండా ఉండడానికి. చాలా సెక్యూరిటీగా కూడా ఉంటుంది. మొత్తం ఇదంతా పొలాల్లో నుంచి మొత్తం ఎయిర్పోర్ట్ పనులు అనమాట. ఈ ఊరు ఎండింగ్కి మా ఊరు అనమాట. మొత్తం ఇదంతా ఎయిర్పోర్టే. ఇదిగోండి, ఇదే మా ఊరండి. మా ఊరు వచ్చేసాము. ఈ గుడే మా అమ్మవారి గుడి అనమాట. ఈ గుడి పక్క నుంచే రోడ్డు స్టార్ట్ అయింది. ఎయిర్పోర్ట్లో కానీ అంతా ఎయిర్పోర్ట్ లారీస్, ఎయిర్పోర్ట్కి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చే లారీస్ అనమాట. ఇది ఆటో స్టాండ్ చూడండి. ఇప్పుడు మీకు చాలా జనాలు కనబడతారు. వీరందరూ ఎయిర్పోర్ట్లో వర్క్ చేసే వాళ్ళే అనమాట. ఇదే మా ఊరు. ఎట్టకేలకి మా ఊరైతే మేము వచ్చేసాం. చాలా హ్యాపీగా ఉంది.
చూసారా జనాలు అయితే ఒకప్పుడు మా ఊర్లో ఏం దొరికేవి కాదు, ఇప్పుడు అన్నీ దొరుకుతాయి. చాలా డెవలప్ కూడా అయ్యింది మా ఊరు. మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా పండగ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మాది పక్కా పల్లెటూరు, కానీ మా ఊరంటే మాకు చాలా ఇష్టం. మా నానమ్మ గారి ఇల్లు అనమాట ఇది. చాలా ఓల్డ్, అంటే ఓల్డ్ అయిపోయింది బాగా, ఎప్పుడో కట్టిన ఇల్లు అనమాట. సో ఎవరూ లేకపోవడం వల్ల అదంతా ఇల్లంతా పాడైపోయి ఇలా అయిపోయింది. కానీ మేము అందరం కలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటాము. చూసారా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. మా పరి చూడండి అలా హాయ్ చెప్తుందో, వీడియో కనబడితే చాలా హాయ్ చెప్తుంది మా పిన్ని. అందరం కలిసి సరదాగా ఆడుకుంటున్నాం.
మూర్తి జల్లి.
ఇలా అయితే సరదాగా ఫొటోస్ అయ్యి వీడియోస్ అయ్యి దిగుతున్నాం అనమాట. చూడండి తిను మా మూర్తి, మా మావయ్య అబ్బాయి. అండ్ మా పరి చూడండి, నన్ను తెంపకుండా మీరు అందరు దిగుతున్నారని పప్పు గుత్తి పట్టుకుంది ఏకంగాన. అండ్ మా చందు, మా అబ్బాయిలు వచ్చారు, ఆడుకుంటున్నారు సరదాగా. ఇలా అయితే సరదాగా గడిపాము. మా పండగ వాతావరణం అయితే ఇలా జరిగింది. ఇలా అయితే మా పండగ స్టార్ట్ అయిందండి. ఎలాగోకలాగా అందరం కలిసాము, చాలా సరదాగా గడిపాము. చూడండి మా గోవింద్, మా తమ్ముడు అందరం కలిసి కూర్చున్నాము. మా అమ్మగారు వంట పనుల్లో బిజీగా ఉన్నారు, మా నాన్నగారు కూర్చున్నారు. ఇలా అయితే సరదాగా హ్యాపీగా గడిపాము అందరం కలిపి. మళ్ళీ ఒకే ఇంట్లో ఇంకా చాలామంది రాలేదు. సరదాగా అయిపోయిన తర్వాత మేము క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్ళామన్నమాట.
సిస్టర్ హాయ్ చెప్పండి.
మా ఊర్లో క్రికెట్ మ్యాచ్ జరుగుతుందని చూడడానికి వెళ్ళాము. చాలా బాగా ఆడుతున్నారు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
లాస్ట్కి మా వాళ్ళే విన్నర్స్గా గెలిచారనమాట. మా మరిది, మా తమ్ముడు వీళ్ళందరూ విన్నర్స్గా గెలిచారు ఆడి. చాలా హ్యాపీగా అనిపించింది కప్పు కూడా మా వాళ్ళకి రావడం. చూసారా ఎలా ఆడుతున్నారో.
తీస్తున్నాను వీడియో.
ఇలా సరదాగా గడిపిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకుని ఎవరి పనులు వాళ్ళు బిజీగా అయిపోయి ఎవరికి నచ్చిన వాళ్ళు ఆ స్టిల్స్లో ఫొటోస్ అయితే దిగారు. మా చిట్టి తల్లిది. తర్వాత అయితే లాస్ట్లో పండగ అంతా అయిపోయిన తర్వాత నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగింది. ప్రోగ్రామ్ చూడడానికి వెళ్ళాము. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా బాగా వేశారు కూడా. డీకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే వచ్చారు, చాలా బాగా డ్యాన్స్ వేశారు. చూసి నైట్ ఒక 3 వరకు చూసి మేమైతే ఇంక వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకుండిపోయామన్నమాట. మా సందడి, మా పండగ రోజు అయితే ఇలా గడిచింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.